హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడే బెస్ట్ ఐడియాస్ అయితే ఈరోజు షేర్ చేస్తూ ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఈరోజు మీకు నేను రెండు రకాల టిప్స్ చూపించబోతున్నాను. ఒకటి ఇన్స్టెంట్, ఒకటి పర్మనెంట్ అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదైతే ఫ్రెష్ అలోవెరా ఇంట్లోది. సో ఇలాగా ఇంట్లో అలోవెరా ఉండే వాళ్ళైతే జస్ట్ సింపుల్గా ఈజీ ప్రాసెస్లో మీరు అలోవెరా జెల్ని అయితే ఇలాగా తీసుకోవచ్చు అనమాట. దాన్ని కట్ చేయడము, మిక్సీ వేసుకోవడం, ఇన్ని రకాల ప్రాసెస్ లేకుండా జస్ట్ సింపుల్గా మీరైతే ఈ జెల్ని ఇలాగా తీసేసుకోవచ్చు. ఇలాగ మీకు ఒకవేళ అలోవెరా అనేది ఫ్రెష్ది ఇంట్లో లేకపోతే మీరు మార్కెట్లో దొరికే అలోవెరా జెల్ ఉంటుంది కదా, సో దాన్నైనా కూడా ఈ ప్లేస్లో యూజ్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఫ్రెష్గా యూజ్ చేస్తే చాలా మంచిది. ఇక్కడ నేను చూపిస్తున్నది ఆముదము. మీరు ఆముదంని భరించగలుగుతారంటే దాని స్మెల్ కానీ జిడ్డు కానీ పర్లేదు మాకు ఓకే అనుకుంటే ఆముదంతోనే యూజ్ చేయండి. మీకు చాలా అంటే చాలా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. లేదని ఈ రోజుల్లో చాలామంది ఆముదంని ఇష్టపడరు కాబట్టి ఇలాగా కొబ్బరి నూనె అంటే అందరికీ అవైలబుల్ ఉంటుంది కదా, సో చాలా సింపుల్గా కూడా దొరుకుతుంది మార్కెట్లో. కాబట్టి ఇక్కడ నేను పారాచూట్ ఆయిల్ని చూపిస్తున్నాను. కొబ్బరి నూనెని మీరు రోజులో అంటే ఒకసారి ఆయిల్ ఎంత పెట్టుకుంటారో మీ తలకి అప్లై చేసుకునేప్పుడు మీకు ఒక ఐడియా ఉంటుంది కదా, అంత ఆయిల్ని అలోవెరా జెల్లో కలుపుకోండి. అలోవెరా జెల్ కూడా చాలా ఎక్కువ అవసరం లేదు, ఇలాగ ఇప్పుడు నేను తీసుకున్నంతమైన అయితే సరిపోతుందనమాట. ఈ రెండింటిని బాగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదేంటంటే అలోవెరా జెల్లో వాటర్ కంటెంట్ ఉంటుంది, ఇది ఆయిల్ కదా, రెండు సపరేట్ సపరేట్. ఇవి మిక్స్ అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుందన్నమాట. బాగా మిక్స్ చేస్తే ఇలాగ వచ్చేస్తుంది. తర్వాత ఇక్కడ నేను యాడ్ చేస్తున్నది ఉసిరి పొడి అనమాట. ఆమ్లా పౌడర్ ఉంటుంది కదా, సో ఇదనమాట. మనకేంటంటే ఉసిరికాయలు అనేవి సీజనల్గా దొరుకుతూ ఉంటాయి, అన్ని టైంలలో అవైలబుల్ ఉండవు కదా. సో దానికోసం మార్కెట్లో మనకి మంచి మంచి ఉసిరి ప్యాక్ పొడి ప్రోడక్ట్స్ దొరుకుతూనే ఉన్నాయి. కొంచెం మంచి బ్రాండ్ చూసి తీసుకోండి. ఇంకోటి ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ చూసి తీసుకోండి. ప్యాకెట్ మీద మనకు కలర్ కూడా కనపడుతుంది, మంచి కలర్ ఉండేదైతే ఫ్రెష్ అయితే మంచి కలర్ కనిపిస్తుంది అనమాట. సో ఇలాగా చూసి తెచ్చుకోండి. అలాగే ఎక్కువ క్వాంటిటీ కాకుండా కొంచెం చిన్న చిన్న ప్యాకెట్స్ తెచ్చుకున్నారని అంటే తొందరగా అయిపోతాయి, మళ్ళీ ఫ్రెష్ ప్యాకెట్ తెచ్చుకోవచ్చు. చూసారా, ఇది కావాలంటే మీరు మిక్సీ కూడా వేసుకోవచ్చు, లేదు అంటే ఇలాగా హ్యాండ్తో కలుపుకున్నా కూడా మీకు పర్ఫెక్ట్గా కలుస్తుంది అనమాట. ఇలా మంచిగా బాగా కలిసిపోయేలాగా బాగా ఇలాగా మిక్స్ చేసేసుకోండి. మాకు ఇంత ప్రాసెస్ లేకుండా మిక్సీలో కొట్టేసుకుంటామంటే అలాగైనా చేసుకోవచ్చు అనమాట. ఇలాగా రెడీ చేసుకున్నదైతే మీకు సూపర్ రిజల్ట్స్ ఉంటాయి. ఇప్పుడిప్పుడే వైట్ హెయిర్ వస్తున్న వాళ్ళు ఉంటారు కదా, సో అమ్మో వైట్ హెయిర్ స్టార్ట్ అయిపోయింది అని అనుకునే వాళ్ళు దీన్ని స్కాల్ప్కి అప్లై చేసి, అంటే తలంతా కూడా బాగా మంచిగా పట్టించేసి హెయిర్ అంతా కూడా అప్లై చేసుకోవాలన్నమాట. హెయిర్కి అండ్ స్కాల్ప్కి మొత్తం కూడా మంచిగా పట్టించేసి ఒక 1 అవర్ ఉన్నిచ్చేసుకొని తర్వాత మీరు హెడ్ బాత్ చేసేయండి. షాంపూ యూజ్ చేసి చేసుకోవచ్చు, కానీ దీనికి మనకి జిడ్డు ఎక్కువగా ఉందంటే షాంపూ పెట్టండి, లేదంటే లైట్గా వాటర్తోనే హెడ్ బాత్ చేసేయండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి.
ఇలాగా మీరు వీక్లీ వన్స్ కానీ లేదంటే మీకు వీలైతే ట్వైస్ చేసేయండి, వారానికి 2 సార్లు చేసేయండి. మీకు జుట్టు అనేది నల్లగా అవుతుంది, అలాగే జుట్టు స్ట్రాంగ్ అవుతుంది అనమాట. రూట్స్లోకి ఉసిరి ఇదంతా వేసాం కదా, అలోవెరా జెల్ ఉంది కాబట్టి డాండ్రఫ్ కంట్రోల్ అవుతుంది. రాలిపోయే జుట్టు అయితే తప్పకుండా ఆగిపోతుంది అనమాట. జుట్టు రాలిపోవడం ఆగిపోయింది అంటే ఆటోమేటిక్గా మన జుట్టు ఒత్తుగా కనిపిస్తూ ఉంటుంది, జుట్టు కూడా చాలా స్ట్రాంగ్ అవుతుంది అనమాట. ఆల్రెడీ తెల్ల జుట్టు వచ్చేసింది మాకు ఎక్కువగా మేము డైలు వాడుతున్నాం అనుకునే వాళ్ళు ఏంటంటే ఈ పౌడర్ కూడా కలుపుకోండి. 1 స్పూన్ భృంగరాజ్ పౌడర్ అని దొరుకుతుంది మార్కెట్లో మనకి, కాటికాకు అంటారు, గుంటగలగరాకు అంటారు కదా, సో అదనమాట. అదేంటంటే మనకి న్యాచురల్గా మొక్క దొరకట్లేదు కాబట్టి దీన్ని కూడా మనం పౌడర్ యూజ్ చేయాల్సి ఉంటుంది అనమాట. దీంతో పాటు ఒక స్పూను అది కూడా కలిపేసుకొని మీరు అప్లై చేసుకోండి. మీకు ఏంటంటే ఇన్స్టెంట్గా black hair వస్తుంది అనమాట. డై ప్లేస్లో మీకు ఇలాగా భృంగరాజ్ పౌడర్ని కలుపుకుంటే నల్లగా అవుతుంది. సో మీకు ఆల్రెడీ వైట్ హెయిర్ వచ్చిన వాళ్ళైతే అది కలుపుకోండి, లేదు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది కొత్తగా అనుకునే వాళ్ళు అవసరం లేదు, అది మీకు మంచిగా జుట్టు స్ట్రాంగ్ అవుతుంది. అలాగే నేను ఇంకొక ఆయిల్ కూడా చూపిస్తాను, చూసేయండి. అది ప్యాక్ అనమాట. మీరు ఇన్స్టెంట్గా అంటే హెడ్ బాత్ చేసే ముందు పెట్టుకునే ప్యాక్ అది. ఇదేంటంటే ఆయిల్, మీరు రెగ్యులర్గా ఆయిల్ని ఏ విధంగా అయితే యూజ్ చేసుకుంటారో ఆ విధంగా తలకి నూనెను పెట్టుకుంటూ ఉంటారు కదా వీక్లీ వన్స్ ట్వైస్ అలాగా, ఆ ఆయిల్ని ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నారు అని అంటే ఒక్కసారి చేసుకుంటే చాలు, మీకు నెలల తరబడి వస్తుంది. ఇది రోజు రోజు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను మీ అందరికీ అందుబాటులో ఉండాలని కొబ్బరి నూనెను యాడ్ చేశాను. ఇక్కడ చూసారా, నేను ఇప్పుడు వేస్తున్నది వచ్చేసి ఆవ నూనె అనమాట. ఆవ నూనె ఏంటని చాలామంది కామెంట్స్ వస్తున్నాయి. ఆవ నూనె అంటే మస్టర్డ్ ఆయిల్, మనం ఆవాలు పోపులో వేస్తాం కదా, ఆ ఆవాలతో ప్రిపేర్ చేసిన ఆయిల్ అనమాట. అది వేరే ఏదో కాదు. ఇక్కడ మీరు కావాలంటే ఆవ నూనె దొరకకపోతే ఆముదంని కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదు ఆముదం కూడా వద్దు అనుకుంటే ఓన్లీ కొబ్బరి నూనెతోనే చేసేసుకోండి. ఇక్కడ నేను 2 స్పూన్ల మెంతులు వేశాను, 2 స్పూన్ల కలోంజీ సీడ్స్ వేశాను. కలోంజీ సీడ్స్ అంటే ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. ఇది ఆయుర్వేద షాప్లో కానీ లేదంటే మనకి సూపర్ మార్కెట్స్లో కానీ చాలా సింపుల్గా చాలా ఈజీగా దొరుకుతాయి. ఆనియన్ సీడ్స్ అంటారు వాటిని, నల్ల జీలకర్ర అని కూడా అంటారు ఈ కలోంజీ సీడ్స్ని తెలుగులో. మీరు ఇన్ని పేర్లలో ఏ పేరు యూజ్ చేసినా కూడా వాళ్ళు మీకు ఈజీగా చెప్తారు. ఇప్పుడు నేను వేశాను ఒక 2 స్పూన్ల రోజ్మేరీ లీవ్స్ అనమాట. అవి కూడా మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనకి ఆన్లైన్లో కూడా ఇవి చాలా సింపుల్గా దొరుకుతాయి. తర్వాత నేను ఒక పూర్తి ఉసిరికాయని కట్ చేసి పీసెస్గా వేశాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ నేను 4-5 మందారం ఆకుల్ని, ఒక గుప్పెడు కరివేపాకుని కూడా వేస్తూ ఉన్నాను. ఇక్కడ కరివేపాకు కంపల్సరీగా వేసుకోండి. రోజ్మేరీ లీవ్స్ వేసాను కదా, అదేంటంటే దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు మన తలపైన రక్త ప్రసరణ పెంచడంలో చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా జుట్టుని బాగా స్ట్రాంగ్ చేస్తుంది అనమాట.
మందార ఆకులు మన జుట్టుకి ఏ విధంగా ఉపయోగపడుతుందో నేను మీకు స్పెషల్గా చెప్పాల్సిన అవసరమే లేదు. ఇది కూడా జుట్టు తెల్లబడకుండా, అంటే వైట్ హెయిర్ రాకుండా జుట్టు స్ట్రాంగ్గా ఉండడానికి, ఊడిపోకుండా ఉండడానికి యూజ్ అవుతుంది. ఇంకా అట్లనే మనం ఇవి ఆవాల నూనె వేసాం కదా, అదేంటంటే మనకి బాడీని హీట్ చేస్తుంది అనమాట కొంచెము. అట్లా హీట్ అవ్వడం వల్ల రక్త ప్రసరణ అనేది చాలా బాగా ఉంటుంది. దానివల్ల ఐరన్, మెగ్నీషియం, సెలేనియం వంటి పోషకాలు ఉంటాయి దాంట్లో. అది మన జుట్టు మంచిగా పెరగడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. black hair అవ్వడానికి కూడా మనకి హెయిర్ చిట్లిపోయి ఉంటుంది కదా, రెండుగా ఒక హెయిర్ రెండుగా కనపడుతుంది కదా, ఆవాల నూనె పెట్టుకుంటూ ఉన్నామంటే ఆ చిట్లిపోయే హెయిర్ తగ్గిపోతుంది అనమాట. ఇంకా మనకి అలోవెరా జెల్ ఇందాకలు చెప్పాను కదా, అది ఏంటంటే జుట్టు రాలిపోకుండా ఉంటుంది, ఒత్తుగా పెరుగుతుంటుంది అనమాట. జుట్టు షైనీగా కూడా తయారవుతుంది అలోవెరా జెల్ని వల్ల. ఇంకోటి ఆముదం ఏంటంటే ఆముదం యూజ్ చేస్తే మనం ఈ కొబ్బరి నూనె ప్లేస్లో ఆముదం కూడా వేసుకోమని చెప్పాను కదా, అది కూడా జుట్టుని మంచిగా మూలాల నుంచి దృఢంగా చేస్తుంది అనమాట. మంచిగా పెరగడానికి ఆముదం చాలా బాగా యూజ్ అవుతుంది. కరివేపాకులో జుట్టు తెల్లబడకుండా ఉండడానికి చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి కరివేపాకుని యూజ్ చేస్తే. దాంట్లో ఐరన్ ఉంటుంది, కాల్షియము, బీటా కెరోటిన్ వంటి మూలకాలన్నీ పుష్కలంగా ఉంటాయి. కాబట్టి కరివేపాకు ఒక్కటి వేసుకున్నా కూడా మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయి. కొబ్బరి నూనె, కరివేపాకు ఇవన్నీ మేము వెయ్యలేము, ఇదంతా ప్రాసెస్ చేయలేము అనుకున్న వాళ్ళు కొబ్బరి నూనెలో కరివేపాకు, మెంతులు వేసుకొని మరిగిచ్చేసుకొని పెట్టుకోండి చాలు. మీకు జుట్టు అయితే తొందరలోనే నల్లబడుతుంది మంచిగా. ఒకవేళ వైట్ హెయిర్స్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అనుకునే వాళ్ళకి ఇంకా కంప్లీట్గా అసలు వైట్ హెయిరే రాదు. ఇలాగా మంచిగా సిమ్లో పెట్టి మరిగించుకోవాలి మీరు అన్నిటినీ కూడా. అస్సలు హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మాడిపోతుంది అనమాట. సో ఈ మెంతుల్లో కూడా మంచి ప్రోటీను, నికోటిన్ యాసిడ్ చాలా బాగా ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా జుట్టు రాలిపోకుండా ఉండడానికి, నల్లబడడానికి చాలా బాగా హెల్ప్ అవుతాయి. కాబట్టి ఇట్లా వేసుకోండి. ఇవన్నీ కూడా మంచిగా వేసుకొని ఇలా బాగా మరిగించుకోండి. మీరు ఒకవేళ ఇలాగా ఈ లీవ్స్ అన్నిటితో పాటు స్టోర్ చేసుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలాగ మరిగిన దీనిని చల్లగైన తర్వాత, అంటే స్టవ్ ఆఫ్ చేసేసి చల్లగా చేసుకున్న తర్వాత ఏదైనా బాటిల్లోకి వేసేసుకొని పెట్టుకున్నాము అని అంటే దీంట్లో ఉసిరి వేసాము, కరివేపాకు, మందారము, మెంతులు, కలోంజీ సీడ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా. సో వీటన్నిటి నుంచి మంచిగా దాంట్లో ఉన్న అన్నీ కూడా రిలీజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. మనకి ఆయిల్లోకి అవన్నీ ఎక్స్ట్రాక్ట్ వస్తాయి కాబట్టి వాటిలలో ఉండే పోషకాలు, విటమిన్స్ అన్నీ కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. దీంట్లో కరివేపాకులో విటమిన్ బి కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. మనకి జుట్టు నల్లగా అవ్వడానికి ఇవన్నీ కూడా చాలా బాగా హెల్ప్ అవుతాయి. మనకి ఇన్స్టెంట్గా కాకుండా పర్మనెంట్ సొల్యూషన్ అనమాట. లేదు మాకు అవన్నీ అవసరం లేదు, మేము ఆకులన్నీ ఫిల్టర్ చేసుకోవాలంటే చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇవన్నీ కూడా బాగా ఇలాగా ఫ్రై అయ్యేలాగా చేసేసుకోండి. ఎందుకంటే మనము వాటిలలో నుంచి అన్నీ రావాలని అంటే అవి ఎంత బాగా ఫ్రై అయితే అప్పుడు అవన్నీ రిలీజ్ అవుతాయి అనమాట. సో ఇది కొంచెం పెద్ద గిన్నెలో చేసుకోవాలి, ఆయిల్ మరీ పైన కనపడేలాగా చిన్న గిన్నెలో పెట్టుకొని చేసుకున్నారని అంటే ఇలా పొగ వచ్చే టైంలో ఒక్కోసారి మంట కూడా వస్తుంది. మీరు ఎంత కేర్ఫుల్గా చేసుకోవాలి, జాగ్రత్తగా చిన్న మంట మీద పెద్ద గిన్నె పెట్టుకొని, మనం చేసేది కొంచెమైనా కొంచెం మందంగా పెద్ద గిన్నెని తీసుకొని పెట్టుకోవాలన్నమాట. మందపు గిన్నెలో మాత్రమే చేసుకోవాలి. చూసారా, ఇలా ఉన్న తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని మంచిగా చల్లగా అవ్వనివ్వాలి. ఆయిల్ కాబట్టి కొంచెం చల్లగా అవ్వడానికి టైం పడుతుంది. సో ఇలాగా చేసుకున్న దాన్ని అయితే మనము ముందు ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. మీరు ఒకవేళ గాజు బాటిల్లో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేస్తే పూర్తిగా చల్లగయ్యాక మాత్రమే స్టోర్ చేసుకోండి. లేదు ఏదైనా స్టీల్ డబ్బాలోకి స్టీల్ గిన్నెలోకి వేసుకుంటున్నాం అనుకుంటే కనుక ఇప్పుడే ఇవి వేడిగా ఉన్నప్పుడు కూడా మీరు వేసేసుకోవచ్చు. ఒకసారి ఇక్కడ ఆయిల్ని అబ్జర్వ్ చేయండి, ఆయిల్ అంతా కూడా ఎలా కలర్ చేంజ్ అయ్యిందో. మనకి కొబ్బరి నూనె అనేది కంప్లీట్ వైట్ కలర్లో ఉంటుంది కదా, సో ఆయిల్ అంతా కూడా ఇలాగా చేంజ్ అవుతుందన్నమాట. మనం ఇది అన్నీ కూడా ఎక్కువగా మరిగిచ్చేసుకున్నాం కాబట్టి మనము ఇప్పుడు దీనినైతే కొద్దిసేపు చల్లగా చేసుకున్న తర్వాత ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇవన్నిటితో పాటు ఇలాగే పెట్టేసుకొని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. కాకపోతే ఏంటంటే ఆకులు తొక్కలు అన్నీ కొంతమంది ఇష్టపడరు అనమాట చేసుకోవడము, అందువల్ల ఫిల్టర్ చేసుకోవడం అనమాట. ఇలాగ బాగా మరిగిచ్చేసుకున్నామనంటే మనం వేసిన మెంతులు, కరివేపాకు, ఉసిరి అన్నీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి అనమాట. చూసారు కదా, ఇలాగా ఫిల్టర్ చేసేసుకోవాలి. మీరు ఏదైనా గాజు డబ్బాలో కానీ లేదంటే స్టీల్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే బెటర్, ఇలా ప్లాస్టిక్ వాటికన్నా కూడా. ఇలాగా మంచిగా నీట్గా వడకట్టేసుకోవాలి. ఇది ఏంటంటే వడకట్టినప్పుడు ఆ ఫిల్టర్ ఉంది కదా, అది కొద్దిసేపు అలాగే వదిలేయండి. ఎందుకంటే ఈ ఆకులలో నుంచి స్లోగా స్లోగా డ్రాప్ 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 లీక్ అవుతా వస్తుంది అనమాట. ఒకేసారి రాదు, ఎందుకంటే చల్లగా చేసాం కదా, చల్లగా అయినప్పటికీ ఆయిల్ అంతా కూడా అక్కడక్కడ ఆకులతో పాటు ఉండిపోతూ ఉంటుంది. అదంతా రావడానికి టైం తీసుకుంటుంది. నేను ఇక్కడ మీకు చూపించాలి కాబట్టి పక్కకు పెట్టి తర్వాత చేసుకుంటాను. ఇలాగా మంచిగా ఒకసారి ప్రెస్ చేశారని అంటే ఏదైనా డ్రాప్స్ ఉన్నా కూడా వచ్చేస్తాయి. వీటిని కొంచెం గిన్నెను ఒరిగించి పెట్టుకున్నాము అని అంటే మంచిగా ఆయిల్ అంతా బయటకు వస్తుంది అనమాట. చూసారా ఆయిల్ ఏ కలర్లో ఉందో, ఎంత బాగుంది చూడండి, మంచి స్మెల్ వస్తూ ఉంది. ఇవి కరివేపాకు, మందారం ఇవన్నీ వేసాం కదా, మంచి స్మెల్ కూడా వస్తుందన్నమాట. దీన్ని ఎలాగ అప్లై చేసుకోవాలంటే ఇదంతా తీసుకొని మీరు ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటారు కదా, రెగ్యులర్గా ఆయిల్ ఏ విధంగా అయితే పెట్టుకుంటారో అలాగే మంచిగా జడనంతా కూడా పాయలు పాయలుగా తీసుకుంటూ లోపలికి అప్లై చేసుకొని మనకి అంతా పట్టేలాగా చేసుకోవాలి. తర్వాత ఇది తలకు పెట్టుకొని మరి మంచిగా మసాజ్ చేసుకోవాలన్నమాట. ఇది మీరు పెట్టుకొని ఒక 1 అవర్ ఉన్నిచ్చేసుకొని హెడ్ బాత్ చేసేయచ్చు. లేదు మాకేం కాదు నో ప్రాబ్లం అనుకుంటే నైట్ పెట్టుకొని మార్నింగ్ తలస్నానం చేసేయండి, మీకు ఇంకా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. ఎక్కువసేపు ఉంటుంది కాబట్టి. కాకపోతే మళ్ళీ మాకు తలకు దిండు కంటుతుంది, అది అంటుతుంది, ఇది అంటుతుంది అని కూడా కమెంట్స్ పెడతారు. కంపల్సరీ ఆయిల్ పెట్టుకున్నప్పుడు తలదిండు కింద అంటే తలదిండు పైన ఏదైనా పాతది క్లాత్ వేసుకునే పడుకుంటాం కదా, మేమైతే అలాగే చేస్తాము. ఆయిల్ పెట్టుకున్న రోజు దిండు పైన పాత క్లాత్ వేసేసుకుంటాం, తర్వాత వాష్ చేసేస్తాం అనమాట.
సో అలాగే పెట్టేసుకోండి. దీన్ని మంచిగా స్కాల్ప్కి అప్లై చేసేసి బాగా మర్దన చేసుకోవాలి, మంచిగా మసాజ్ చేసుకోవాలి. ఇదంతా కూడా రూట్స్లోకి అంతా వెళ్ళేలాగా చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇప్పటిదాకా నా జుట్టు నల్లగా ఉండడానికి కారణం ఈ ఆయిల్ అనమాట. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, నాకు తెల్ల వెంట్రుకలు రాలేదు, జుట్టు కూడా స్ట్రాంగ్. నాది కర్లీ హెయిర్ అనమాట. కర్లీ హెయిర్ దాన్ని అది ఎంత పొడవు ఉన్నా కూడా ముడుచుకొని దగ్గరికే కనిపిస్తూ ఉంటుంది. ఇంకోటి నేను ఫెదర్ కట్ అవి లేయర్ కట్ చేపిస్తూ ఉంటాను. సో దానివల్ల కూడా నా జుట్టు మీకు చిన్నగా అవ్వబడుతుంది. కాకపోతే జుట్టును మెయింటైన్ చేయడం చాలా కష్టం నాకు. ఇట్లా కర్లీ హెయిర్ కాబట్టి చిక్కులు పడతాయి. నేను ఈ ఆయిల్ యూజ్ చేసేదాన్ని. ఇంకా ఇదేంటంటే కొబ్బరి నూనెతో చేసిన ఆయిల్. ఇంతకుముందు అయితే నేను నువ్వుల నూనెతో తయారు చేసుకునేదాన్ని అనమాట. నువ్వుల నూనెలో అవన్నీ వేసేసి అలాగే పెట్టి వదిలేసి నా నువ్వుల నూనెని యూజ్ చేసేదాన్ని. అందువల్ల నా జుట్టు ఇంత స్ట్రాంగ్గా ఉంది. ఇంకోటి నేను కుంకుడుకాయలు షీకాయ కలిపి తలస్నానం చేసేదాన్ని, షాంపూ యూజ్ చేసేదాన్ని కాదు. ఒక 2-3 ఇయర్స్ నుంచి షాంపూ యూజ్ చేస్తున్నాను. అంతకుముందు కుంకుడుకాయ షీకాయ యూజ్ చేసేదాన్ని. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ బాటిల్ అయితే కనుక నేను ఇప్పుడు వేసిన ఈ ఐటమ్సే వేసేసి కొబ్బరి నూనెతోనే ప్రిపేర్ చేసుకున్న బాటిల్ అనమాట. ఇది చూడండి అడుగున ఉంది కాబట్టి ఇది ఇంకా ఇలాగా లీవ్స్ అన్నీ తీసేసాను, రావడం లే ఆయిల్ బయటికి అనేసి. ఇలాగ ప్రిపేర్ చేసుకొని మీరు ఒకసారి చేసుకున్నారంటే మీరు నెలలు నెలలుగా వాడుకోవచ్చు. ఇంకా మంచిగా మాడిపోయేదాకా ఉండనీయకుండా ఆ లీవ్స్ అన్నిటితో పాటు గ్రీన్లో ఉన్నాయి కదా, అలాగే ఉన్నిచ్చేసి మీరు డబ్బాలోనే పెట్టుకొని జస్ట్ బాటిల్ ఉంచుకుంటూ కూడా మీరు హ్యాపీగా చేసుకోవచ్చు. మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఒక్కసారి చేసుకోండి, టైం కుదుర్చుకొని. మీకు జుట్టు నల్లబడడంతో పాటు మంచిగా స్ట్రాంగ్ అవ్వడానికి, ఊడిపోయే జుట్టు మొత్తం కూడా ఆగుతుంది అనమాట. రాలిపోయే జుట్టు అంతా కూడా ఆగుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసినంత కొంచెం తీసుకొని ప్రిపేర్ చేసి చూడండి, మీకే రిజల్ట్స్ తెలుస్తాయి. మీరు మళ్ళీ నాకు చెప్తారు ఈ ఆయిల్ చాలా బాగా వర్కౌట్ అయిందనేసి. సో మనకి మార్కెట్లో దొరికే ప్రోడక్ట్స్ కన్నా కూడా ఇలాగ ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అని అంటే మీకు జుట్టు మీద అసలు బెంగే ఉండదన్నమాట. అంత బాగుంటుంది. జుట్టు కూడా మంచిగా నల్లగా అవుతుంది ఇలా కంటిన్యూ యూజ్ చేయడం వల్ల. ఫ్రెండ్స్ మరి చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.